Avis vascular centre మన దేశంలోనే the best varicose vein hospital.
ఒకరి దగ్గరికెళ్ళి అవకాశాలు అడగరు. ఒకరికి కనిపించి సలాం చేయరు. వేరే వాళ్ళు మోసం చేస్తే సర్లే అని చెప్పి వదిలేస్తారు. డబ్బులు లెక్క చేయరు. ఈ ఇండస్ట్రీలో ఇలాంటి మనస్తత్వంతో ఇంత అమాయకంగా ఎలా నెట్టుకు రావాలనుకుంటున్నారు?
నేను నమస్తే పెట్టినా కూడా వాళ్ళు నన్ను దేకలేరు అనమాట.
హ్మ్. హ్మ్.
డబ్బులు ఇవ్వకపోతే ఇప్పుడు నాకు ఒకసారి అడుగుతా, 2 సార్లు అడుగుతా, 3 సార్లు అడుగుతా,
ఇప్పుడు రాజమౌళి గారిని చాలా ఎర్లీ స్టేజ్‌లో చూసిన వ్యక్తి మీరు. సీరియల్స్ చేసేటప్పుడు రాజమౌళి గారు ఎలా ఉండేవారు? ఆ కసి ఎలా ఉండేది?
చూస్తారు అంతే. 2 నిమిషాలు ఉండాలి డ్రెస్ చేసుకొని అంటాడు అంతే.
అంతే. <laughs> మీ కెరీర్‌లో మీకు పడ్డ సినిమా 'ఛత్రపతి'. 'ఛత్రపతి' షూటింగ్ అప్పుడు ఆల్మోస్ట్ చనిపోబోయారు. ప్రభాస్ గారు గట్టిగా పట్టుకోవడం వల్ల ఆ టైంలో ఆయన శేఖర్‌ని వదలకూడదు అని ఒక నిర్ణయించుకొని చాలా బలం ఉపయోగించి పట్టుకోవడం వల్ల బతికారంట.
30 కిలోమీటర్లు 40 కిలోమీటర్ల లోపల ఉన్నాం సముద్రంలో. ఎడ్జ్ అనేది కనిపించద్దు మనకి.
ఇంకా అవును.
లెగ్స్ పట్టుకున్నాడు జారింది, ప్యాంట్ పట్టుకొని అస్సలు వదలట్లే. ఆఖరికి జారిపోయినా. జారిపోయేసరికి తప్పని ఇట్లా
తర్వాత ప్రభాస్ గారికొచ్చి ఏం చెప్పారు మీరు?
మెయిన్ ఆయనటి ఎక్కువ టెన్షన్ ఉంది ఆయన.
ఎన్టీఆర్ గారి మాటల్లో బాలకృష్ణ ప్రస్తావన గాని, బాలకృష్ణ మాటల్లో ఎన్టీఆర్ గారి ప్రస్తావన గాని ఎప్పుడన్నా రావడం మీ ముందు గమనించారా? ఉన్నది ఉన్నట్టు చెప్పండి సార్.
మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి చెప్తా,
సీరియల్స్‌లో బిజీ అయ్యారు. ఇక్కడ ఉండే ట్రీట్మెంట్‌కి, అక్కడ ఉండే ట్రీట్మెంట్‌కి
తగ్గినాయి కాదు, ఇప్పుడు తగ్గడం కాదు, ముందు నుంచి తగ్గే ఉన్నాయి.
చాలామంది చెప్పే కంప్లెయింట్ ఏందంటే, సినిమాలో స్టార్ హీరోలతో పనిచేసేటప్పుడు నన్ను ఇలా ట్రీట్ చేసేవాళ్ళు, సీరియల్‌కెళ్తే నన్ను ఇలా ట్రీట్ చేస్తున్నారు. అందుకని నేను సీరియల్స్ చేయను అని చెప్పేసి చాలామంది యాక్టర్స్ చెప్తా ఉంటారు.
అవునవును, వాళ్ళు చెప్పేది న్యాయం, నిజం, నిజమే వాళ్ళు మాట్లాడేది.
నిజమేనా?
పొట్ట కోస్తే ఒక్క 2 లైన్లు చెప్పలేడు వాడు ప్రాంప్టింగ్ లేకుండా. మన మేనేజర్లు అట్లనే ఉన్నారు, మన డైరెక్షన్ డిపార్ట్మెంట్ అట్లనే ఉంది. వాడు రాగా సార్ చెప్పండి సార్,
ఎప్పుడైనా ఇరిటేషన్ వస్తుంటదా?
ఇక్కడ దాకా వచ్చి ఆపుకున్న సందర్భాలు ఉన్నాయి.
సీరియల్స్ ఇంత దారుణంగా ఉన్నాయి.
ఈ ఒక్కొక్కరిని కొట్టబుద్ధి అవుతున్నారు. ఒకసారి సెట్లోంచి వెళ్ళిపోతున్నాను తెలుసా, పొట్ట కోస్తే ఒక 2 ముక్కలు. ఈవెన్ మన తెలుగు వాళ్ళు కూడా
చాలా భయంకరమైన నిజాలు చెప్పారు ఈరోజు.
సీరియళ్ళల్లో ఉన్న
Keerthi Bhat ఇప్పుడు ఎలా ఉంది రిలేషన్?
నేనేదో నెగిటివ్గా చెప్పినా నేను ఆ పిల్ల గురించి అని ఏదో క్వశ్చన్ చేసింది. లేదమ్మా నేను ఒకసారి ఇంటర్వ్యూ అని ఆ ఫోన్ చేసింది.
ఫోను చేసి అడిగిందా? ఆ!
మరి ఆ పిల్ల
రావాల్సిన డబ్బులు వెనక్కి వచ్చినాయి. మీరు చాలా బలంగా నమ్మారు, సొంత కూతురులాగా చూసుకున్నారు.
ఎవరు లేరు ఆ పిల్లకి.
ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత మీకంటూ ఒక గుర్తింపు వచ్చింది, మీరు బిజీ అయ్యారు. అలాంటి టైంలో ఫ్యామిలీ డిస్టర్బ్ అవడానికి కారణం ఏంటి?
ఇంకా వద్దు, ఎందుకు రోజు కొట్లాడుకొని రోజు ఇది పరిశాన అనే దానికంటే దూరం ఉంటే బెటర్ కదా.
కో డైరెక్టర్ సత్యం గారి చుట్టూ ఉండే కొంతమంది మనుషులతో మాట్లాడాను. శేఖర్ బాధపడుతున్నాడు, గత 2-3 ఏళ్ళ నుంచి ఈ బాధ ఎక్కువైంది అని చెప్పి నాకు కొంతమంది చెప్పారు. కొడుకు కోసమైనా ఇక మీరు మారాలైతే.
మారేది ఏముంటుంది బా ఇప్పుడు.
Hi, welcome to my show. ఇండస్ట్రీలో సినిమాని ప్రేమించే వాళ్ళు చాలామంది ఉంటారు, సినిమానే జీవితంగా బతికే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అయితే ఈ సినిమా కొందరికి కీర్తిస్తుంది, కొందరికి డబ్బిస్తుంది. అయితే సినిమానే ఇంటి పేరు ఇచ్చే నటులు చాలా అరుదుగా ఉంటారు. అలాంటి వారిలో Chatrapathi Sekhar ఒకరు. ఆయన ఒరిజినల్ నేమ్ చంద్రశేఖర్, ఛత్రపతి శేఖర్గా ఇండస్ట్రీలో ఫేమస్ అయ్యారు. ఈరోజు ఆయన మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని సినీ విశేషాలు తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
చాలామంది చెప్పే కంప్లైంట్ ఏంటంటే, నేను సినిమాలో స్టార్ హీరోలతో పనిచేసేటప్పుడు నన్ను ఇలా ట్రీట్ చేసేవాళ్ళు, సీరియల్కి వెళ్తే నన్ను ఇలా ట్రీట్ చేస్తున్నారు, అందుకని నేను సీరియల్స్ చేయను అని చెప్పేసి చాలామంది యాక్టర్స్ చెప్తా ఉంటారు.
అవునవును, వాళ్ళు చెప్పేది న్యాయం, నిజం, నిజమే వాళ్ళు మాట్లాడేది.
నిజమేనా?
మీరు సీరియళ్ళకి వచ్చి ఎప్పుడన్నా మీరు గమనించాలి దూరం నుంచి మా బిహేవియరు. ఇప్పుడు నేను అన్నాను చూడు వీళ్ళ గురించి, ఏ హీరో స్టార్ అనే ఫీలింగ్ ఎప్పుడు చూపెట్టాడు అవతల ముందు అని చెప్పా సినిమా వాళ్ళ గురించి.
అవును,
కానీ ఇక్కడ అట్లా లేదు.
సీరియల్స్లో.
ఇక్కడ వాడు ఒకటో రెండో చేసింటాడు సీరియల్ అంతే. అసలు వాడి యాటిట్యూడ్, వాడి నడకలో, వాడి ఫేస్లో తెలిసిపోతుంది మనకి. పొట్ట కోస్తే ఒక్క రెండు లైన్లు చెప్పలేడు వాడు ప్రాంప్టింగ్ లేకుండా. 10 ఎక్స్ప్రెషన్లలో ఒక్కటి కూడా పర్ఫెక్ట్ ఇవ్వలేడు ఎక్స్ప్రెషన్.
ఓకే,
వాళ్ళందరినీ హీరోలను చేసి తీసుకొచ్చి పెట్టిడా, ఆ భాష ఈ భాషలను తీసుకొచ్చి పెట్టి వాళ్ళకి ఏం తెలుస్తుంది వాళ్ళకి? కొందరు నేను సీనియర్ యాక్టర్లను చూసినా సీరియల్ చేస్తున్నారు. వాళ్ళకు ఇప్పుడు నేను అనేది ఏంటంటే, ఇప్పుడు వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి మనం. ఎన్నో సినిమాలు చేసి వచ్చి నువ్వు అసలు సినిమా గడప కూడా దొక్కలే నువ్వు. వాళ్ళు అట్లాంటిది 200-300 సినిమాలు చేసి వచ్చిన వాళ్ళు.
అంతే కదా.
అది మనం చిన్నప్పటి నుంచి చూస్తున్నాం వాళ్ళని. వాళ్ళకు కూడా నువ్వు రెస్పెక్ట్ చేయకపోతే ఎట్లా? ఇంకొకటి, ఈ మిస్టేక్ నేను ఓన్లీ హీరోలది ఇక్కడ ఇప్పుడు కన్నడ నుంచి వచ్చిండ్రు, తమిళనాడు నుంచి వచ్చిండ్రు, నేను వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను. మన దగ్గర మన మనుషులు కూడా అట్లనే ఉన్నారు, మన మేనేజర్లు అట్లనే ఉన్నారు, మన డైరెక్షన్ డిపార్ట్మెంట్ అట్లనే ఉంది. వాళ్ళకి ఇచ్చే మర్యాద ఇక్కడున్న ఆర్టిస్టులకు ఇవ్వట్లేదు. ఇట్లాంటి వానికి ఇస్తారంటే భయానికి ఇస్తారు. వాడికి వాడు రాగా సార్ చెప్పండి సార్ బోలియే సార్, ఇది ఉంటుంది వానికి. ఎందుకు వాడిని నెత్తిన ఎక్కడ ఇంకా ఆడ ఇవన్నీ చేస్తే నువ్వు క్యాజువల్గా ఉండు. నువ్వు ఇప్పుడు మనతో ఎట్లా క్యాజువల్గా ఉంటున్నావు అట్లనే ఉండు. ఇప్పుడు ఇట్లాంటివి ఉంటాయి నాకు. ఇప్పుడు అంటే ఇట్లాంటివి నేను చూస్తుంటా, గమనిస్తుంటా, అది నాకు నచ్చదు. ఈ అమ్మాయిలు కూడా అంతే, వాళ్ళని పట్టుకొస్తారు వీళ్ళని పట్టుకొస్తారు, వాళ్ళ బిహేవియర్ అంతే ఉంది. మనోళ్ళే చెడగొట్టిరు సగము. ఇప్పుడు మన సినిమాలలో కూడా తీసుకో, మనం బయట వాళ్ళని పట్టుకొచ్చినప్పుడు మనతో మాట్లాడే విధానం వేరే ఉంటుంది, వాళ్ళతో మాట్లాడే విధానం వేరే ఉంటుంది. మన దగ్గర జీ సాబ్ బోలియే సాబ్ బో సాబ్ బో సాబ్ అంటే ఆడు నీలుగుతాడు. ఇక నువ్వు మామూలుగా ఉంటానని నేర్చుకుంటే
ఎప్పుడైనా ఇరిటేషన్ వస్తుంటుందా ఇలాంటి బిహేవియర్ చూసి?
అయ్యో ఇరిటేషను, నేను సీరియల్లో చాలా ఇరిటేట్ అవుతుంటున్నాను. ఒక్కడికి కూడా ప్రొఫెషనలిజం అనేది ఉండదు. మనం సినిమాలు చేస్తుంటే ఒక సీన్ కోసము వన్ మోర్లు ఆర్టిస్టులు ఇన్వాల్వ్ అయ్యి డిస్కస్ చేసుకొని, అరే నువ్వు ఇట్లా కూర్చో, నేను ఇట్లా, నీలా బాడీ లాంగ్వేజ్ దగ్గర నుంచి ఇంత హోంవర్క్ చేస్తే వాళ్ళ దగ్గర ఏముంటుంది? నువ్వు చెప్తున్నావు ప్రాంప్టింగ్, నేను అరుస్తున్నా అంతే, నీ మాడ్యులేషన్లోనే అరుస్తున్నా. నాకంటూ వ్యక్తిగతంగా ఏమి ఇండివిజువాలిటీ లేదు, నేను ఏదో నేను ప్రూవ్ చేసుకుందామని ఏం లేదు. వాడు ఆ డబ్బులు నాకు అవసరం లేదు, వాళ్ళకి చెప్తున్నా.
మీలాంటి ఆర్టిస్టులకు అవసరం లేదు కదా ప్రాంప్టింగ్.
నాకు ఇరిటేషన్ వస్తుంది, ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. ఇప్పుడు వాడు, ఇప్పుడు మీరు నాకు సీన్ చెప్తున్నారండి, నేను సీన్ వింటున్నాను, నేను కూడా డైలాగ్ అనుకుంటున్నాను. ఇప్పుడు 5 మంది సీన్లో ఉన్నారు, 5 మందిని పిలుస్తారు వాళ్ళు, సీన్ చెప్తుంటారు అందరికీ. ఒకడు ఫోను, ఒకడు గిల్లుకుంటా, ఒకడు సొల్లు వాగుడు, వాళ్ళు వీళ్ళు అమ్మాయిలు అబ్బాయిలు, ఈడు ఈడు, ఒకడు ఫోను. ఇంకా వాడు చెప్పేటోనికి ఏం ఇంట్రెస్ట్ ఉంటుంది, నువ్వేం చేస్తావు, ఇట్లాంటి దాంట్లో ఇరిటేషన్ రాదా? ఇప్పుడు నేనేమన్నా తిట్టినానుకో పొరపాటున ఇక్కడ దాకా వచ్చి ఆపుకున్న సందర్భాలు ఉన్నాయి.
ఖచ్చితంగా.
ఎందుకంటే అరే ఈ సీనియర్ కాబట్టి అనేసిండు మనని అని అనుకుంటే, ఎందుకులే వీళ్ళు దరిద్రులు ఇంతే, వీళ్ళు మారరు, మనం ఎందుకు వీళ్ళ గురించి, మనమే మారితే అయిపోలే, పట్టించుకోకుండా వదిలేస్తే వాడిది వాడు నాక్కుంటాడు. రేపు పొద్దున ఒక సీరియల్ చేస్తాడు, 2 సీరియల్ చేస్తాడు, మూడో సీరియల్ మర్చిపోతాడు. మరి పని ఉంటే కదా ఉండదు.
లాంగ్ టైమ్ సస్టైనిటీ అయితే ఉండదు ఇలా అయితే
నీకు భక్తి అనేది లేకపోతే నువ్వు ఎట్లా బను?
నువ్వు దేవుని దగ్గర పోయి ఉట్టిగా నమస్తే సాబ్ అని వస్తావా నువ్వు? అరే జర దేవుని దగ్గర పోయి పోతే మనస్ఫూర్తిగా ఆయన కూడా కొద్దిగా సంతోషం అనిపించాలి.
ఆ మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని. అవును.
వీడు ఎందుకు వచ్చిండ్రా నాయన ఉట్టి కొబ్బరికాయ కొట్టిపోతాడని ఆయన ఫీలింగ్ ఎందుకు తెప్పారు?
సీరియల్స్ ఇంత దారుణంగా ఉన్నాయా?
అరే చూస్తే తెలుస్తుందబ్బా, ఒక్కొక్కరిని కొట్టబుద్ధి అవుతుంది నాకు, ఇరిటేషన్. ఒక్కోసారి సెట్లోంచి వెళ్ళిపోతున్నాను తెలుసా, నాకు నచ్చక సెట్లోంచి వెళ్ళిపోతున్నాను. ఏం చెప్పను ఎవరికి. పొట్ట కోస్తే ఒక రెండు ముక్కలు, ఈవెన్ మన తెలుగు వాళ్ళు కూడా సేమ్ రెండు లైన్లు ప్రాంప్టింగ్ లేకుండా చెప్పలేరు. క్యూ డైలాగ్ ప్రాంప్టర్ చెప్పాలండి నాకు, మీకు క్యూ డైలాగ్ కూడా ప్రాంప్టర్ ఎట్లా చెప్తాడు?
జస్ట్ వన్ వర్డ్ కదా! క్యూడ్.
వన్ వర్డ్, అక్కడి నుంచి ఇక్కడ రారా అని, అది కూడా అక్కడి నుంచి ఇక్కడ రారా అని వాడు స్టార్ట్ చేస్తే వీడు స్టార్ట్ చేస్తాడు.
అవును.
ఇంకేం భక్తి ఉంది, ఏం నేర్చుకుంటా అంటే నీకు పైసలు వచ్చినాయి చాలు, నా పైసలు నాకు వస్తున్నాయి బస్ కథం, నా స్టైల్ నేను కొడుతున్నా, నా మేకప్ నేను మంచిగా కనిపిస్తున్నానా లేదా స్క్రీన్ మీద, నేను మంచి బట్టలు కట్టుకున్నానా లేదా, ఇది తప్ప భక్తి అనేది లేనే లేదు. మనోళ్ళకి లేదు, బయట వాళ్ళకి లేదు. ఇది
చాలా భయంకరమైన నిజాలు చెప్పారు ఈరోజు మీరు.
సీరియళ్ళల్లో ఉన్న అసంతృప్తి ఏదైనా ఇట్లాంటి మీరు చూస్తే తెలుస్తుంది. ఇప్పుడు నేను చెప్తే కాదు, చూస్తే మేబీ నాకంటే ఎక్కువ నోటీస్ చేయొచ్చు మీరు. నేను ఒక్కోసారి వేరే పనులు ఉండి నేను అంత నోటీస్ చేయనేమో అట్లా.
అవును.
అందుకని నేను వీళ్ళతో కూర్చొని నేను వెళ్ళిపోతా, ఉంటే రూమ్లో కూర్చుంటా, లేదంటే పోయి కార్లో కూర్చుంటా. ఇట్లాంటివి ఉన్నాయి.
సీరియల్స్ ప్రస్తావన వచ్చింది కాబట్టి ఒక క్వశ్చను. Keerthi Bhat మీ కూతురు, ఇప్పుడు ఎలా ఉంది రిలేషన్?
అవునవును. ఇప్పుడు నాకు ఆమె ఫోన్ చేయక చాలా రోజులు అయింది. మొన్న మధ్యలో నాకు చిత్రమందిర్లో కలిసింది, ఓ 2-3 రోజులు పక్క సెట్లో ఆమెది నేను మాట్లాడుకున్నాం. మాట్లాడుకొని ఇంతే. దాని తర్వాత మళ్ళీ ఏదో ఇంక తర్వాత నుంచి ఇంకా ఫోన్లు ఏం లేవు. నేను అప్పుడే ఏదో ఇంటర్వ్యూ వచ్చింది, ఏదో నేనేదో నెగిటివ్గా చెప్పినా నేను ఆ పిల్ల గురించి అని ఏదో క్వశ్చన్ చేసింది. లేదమ్మా నేను ఒకసారి ఇంటర్వ్యూ అని ఫోన్ చేసింది.
ఫోన్ చేసి అడిగిందా? ఆ!
చూస్తాకంటే అందులో ఏం తప్పు లేదు. నేను వేరే వానికి ఇందులో ఏమైనా తప్పుగా నేను కీర్తి గురించి చెప్పినట్టు అనిపిస్తుందా రా నీకంటే, అసలు ఏముంది నువ్వు ఏం మాట్లాడినావు.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఏదో మరి ఆ పిల్ల తనకు మరి ఎందుకంటే ఏందో తెలియదు, కొద్దిగా బాధపడ్డట్టు. సరే ఒకసారి మాట్లాడినాం, 2 సార్లు మాట్లాడినాం, తర్వాత నేను మాట్లాడలేదు. ఆ పిల్ల యాక్చువల్గా ముందే అలిగింది, వాళ్ళ ఎంగేజ్మెంట్ జరిగేటప్పుడు నేను వెళ్ళలేకపోయినా, పోలేదని అలిగింది.
హ్మ్.
తర్వాత మొన్న మాటలు వచ్చి మళ్ళీ ఈ మధ్యలో నాకు ఫోన్ ఏం లేదు. మరి ఇంకా నేను కూడా ఏమి ఫోన్ చేయట్లేదు ఎవరు.
రావాల్సిన డబ్బులు వెనక్కొచ్చినాయా?
నేను అడగలను, నేను అడగలేదు,
మరి ఫోను చేశారు. నా గురించి నెగెటివ్‌గా మాట్లాడారు. సో, ఇద్దో మీకు రావాల్సిన అమౌంట్ మీకు ఇస్తానని చెప్పి అటు సైడ్ నుంచి కూడా లేదు.
<laughs> అవి రావు.
హ్మ్.
అట్లాంటి మాటలు ఎందుకు వస్తాయి, ఇట్లాంటివి వస్తాయి.
అంటే ఇక్కడ నా డౌట్ ఏందంటే మీరు చాలా బలంగా నమ్మారు. సొంత కూతురులాగా చూసుకున్నారు.
నేను నిజంగా మా పిల్లనే కాదు, నేను రెండో కూతురు త్రిషని అందరూ పిల్లలే అనుకున్నాను. అందులో చేసిన వాళ్ళని పిల్లలే అనుకున్నాను. భార్యని భార్య అనుకోలేదు, కానీ పిల్లలు మాత్రం పిల్లలు అనుకున్నాను. అదే నేను వాళ్ళకేదో చిన్న ప్రాబ్లం వచ్చిందంటే నేను నమ్ముతాను కదా పాపం, దానికి ఎవరు లేరు ఆ పిల్లకి.
హ్మ్.
సో అది ఒకటి మైండ్లో ఉంది నాకు. కానీ రాను రాను నేను అనుకున్నారే మనసు ఇచ్చి చూడనే సీరియల్ చేసిన మనసు నేనే ఇచ్చినా కానీ ఎవరు ఇవ్వలేరా మనసు అనుకున్నాను.
అండ్ ఇంకోటి ఆ సీరియల్‌లో మీరు సంపాదించిన దానికంటే కూడా బయట పోగొట్టింది ఎక్కువంటగా?
బొక్క బొక్క మూడింతలు నాలుగింతలు బొక్క.
అందరికి ఇలాగ అప్పులిచ్చి. <laughs>
అప్పులు కాదు,
అదే తిరిగి అడగరుగా.
దగ్గర ఏదో ప్రింటింగ్ మిషన్ ఉన్నట్టు అని నేను వెనక ముందు అందుకే అలా అది ఇంతకుముందు కూడా మనది ఆఫ్లో ఉండిపోయింది. పైసల గురించి అస్సలు ఆలోచించా, అదొంది బాధ, అదొకటి ప్రాబ్లం.
హ్మ్.
ముందు మనము ముందు నుంచి పైసలు చూసింది లేదు, పాడు చూసింది లేదు. ఇప్పుడు ఉంటేనేమో ఏదో కొనుక్కుందాము, ఏదో ఉంటే వాడు అడిగింది కదా అని చేసినాం తప్ప మనకు తెలియదు ఆ తర్వాత ఇవి నిజాలా అబద్ధాలా అనేది.
ఇప్పుడు తన పట్ల మీ అభిప్రాయం ఎలా ఉంది?
ఇప్పుడు ఇది విన్నా కూడా మళ్ళీ ఫోన్ వస్తుంది నాకు, హలో నాన్న నువ్వు నా గురించి తప్పుగా చెప్పావు.
హ్మ్. హ్మ్.
నేను అసలు ఇలా ఫోన్ ఎత్తడం మానేసిన.
కాదు. ఇప్పుడు మీ అభిప్రాయం ఎలా ఉంది? తను సరే తన పాత్రలో తను వెళ్ళిపోయింది. ఎక్కడున్నా హ్యాపీగా ఉంటే చాలు అనుకుంటున్నారా? లేకుంటే అసలు మనకు సంబంధమే లేదు, మనకు అవసరం లేదు అనే ఒక అభిప్రాయానికొచ్చేసారా?
అరే అట్లా అనుకోలేమబ్బా, అట్లా అనుకునే మనస్తత్వం ఉంటే బాగుపడేటోను, అట్లా ఏమో అనుకోలేను. కానీ ఫోన్లే అది మంచిగుండని ఏదో ఒకటి, కానీ తిక్క పనులు చేయకుండా పని ఏదో సిన్సియర్గా చేసుకుంటా రెండు సీరియల్ చేసుకుంటా బతుకుతే మంచిది, ఒకరి మీద డిపెండ్ కాకుండా.
హ్మ్.
బస్ అంతే, అదే అనుకుంటా. ఇంక
ఇప్పుడు దాకా కాస్త సీరియస్ టాపిక్స్ అయినాయి. సరదాగా ఒక 2 సరదా క్వెషన్స్ అడుగుదాం. 'బిగ్ బాస్' చూస్తారా?
చూడండి, హిందీ చూసేటోన్ని తెలుగు చూడలే
ఛాన్స్ వస్తే ఎళ్తారా? ఆ! ఛాన్స్ వస్తే ఎళ్తారా?
నేను అస్సలు. అమ్మో దండం, బిగ్ బాస్ అనే దానికి అసలు దరిదాపులో కూడా
<laughs> ఏమి ఏంది అంటే ప్రాబ్లమ్ ఏంటి?
అన్న నేను పోతే 1-2 రోజులలో బయటకు వచ్చేస్తా పోయినా.
హ్మ్.
ఎందుకంటే ఆడ ఊకే ఇట్లా అట్లా ఇంత బుర్ర పెట్టలేను నేను, తెలివితేటలు అంతా ఉపయోగించలేను. ఇట్లా ఉండాలి, అట్లా ఉండాలి, అట్లా ఉండాలి, నాకు ఎట్లుంటే అట్లా ఉంటా, ఎట్లా మాట్లాడాలనిపిస్తే అట్లా మాట్లాడతా.
హ్మ్. హ్మ్.
ఏదో ఇప్పుడు మీతోనే ఏదో అప్పుడప్పుడు మంచిగా మాట్లాడుతున్నా కానీ నాకు వచ్చేదే నా భాష అలాగూ, నేను మాట్లాడేది ఆ తెలంగాణ. ఇట్లా నేను వాళ్ళతోని ఇమడలేనబ్బా. వాళ్ళు అంటే నాకు వాళ్ళు ఎట్లా కనిపిస్తారు అంటే అక్కడ కనిపిస్తుంటారు దేవతలు, దేవుళ్ళ లెక్క కనిపిస్తుంటారు నాకు వాళ్ళు.
అంటే అంత పాషు మనం ఇక్కడ మనం అనుకుంటా, కానీ వాళ్ళని చూసినాక మనం చాలా పాష్ అనిపిస్తుంది. అలా లోపల చూసినాక, కొందరిని చూసినాక మనం చాలా పాష్రా అనిపిస్తుంది. ఫస్ట్ టైం అట్లా అనిపిస్తుండే, ఇప్పుడు లేదు.
సో బిగ్ బాస్కి అయితే వెళ్ళరు.
హే Bigg Boss.
And second question sir, cricket ఇండస్ట్రీలో క్రికెట్ అంటే బాగా పడి చచ్చిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు. అందులో శేఖర్ టాప్లో ఉంటాడని చెప్పి అంటారు.
లే అంటే మేము టీవీ 4 బ్యాచ్లు తయారు చేసిండ్రు, గ్రీన్, ఎల్లో, బ్లూ, ఆరెంజ్ అని. ఓ 40 మంది, 45 మంది, ఓవరాల్ 50 మంది అప్పుడప్పుడు ఆడేటోళ్ళు. గ్రౌండ్ బుక్ చేసుకొని ఒక 4 టీంల మధ్యలో ఈ టీం ఫైనల్కి వచ్చింది, ఫైనల్ ఆడి అట్లాంటి పెట్టిండ్లే చేసిండ్రు. ఇప్పుడు ఆ జోష్ తగ్గింది. ఇప్పుడు మేము కూడా పోతలేము. అప్పుడు బాగా పరిగెత్తేటోళ్ళం, అప్పుడు మంచి ఎక్సర్సైజ్ ఉండేది, ఇప్పుడు మరి తగ్గిపోయింది అది.
అండ్ తెల్లవారుజామున 3 గంటల దాకా, 4 గంటల దాకా తారక్, రాజమౌళి, మీరందరూ క్రికెట్ ఆడేవాళ్ళంట.
అది అది ఎప్పుడు మేము ఎప్పుడన్నా 3, 4 అవుతుంది. మేము ఇంటికి వచ్చేసరికి 6.
హ్మ్.
మళ్ళీ ఇది ఇవి కూడా ఉంటాయి కదా మాయి, అది పక్కా. మేము స్టార్ట్ చేసేది 8 గంటలకు అబ్బా.
హ్మ్.
ఒక మ్యాచ్ ఆడం మేము, 2 మ్యాచ్లు ఆడతాం.
హ్మ్.
నువ్వు గెలిచినావు అని నేను మళ్ళీ ఆడతావా అని
కెప్టెన్స్ ఎవరు? కెప్టెన్స్ ఎవరు?
తారక్ ఇటు మా సైడు, అటు సారు రాజమౌళి గారు.
ఆ! ఇద్దరి మధ్య ఎప్పుడన్నా వాదులాడుకోవడం సరదాగా అయినా సరే.
అది వాళ్ళు సరదాగానా సీరియస్ అవుతాయి, సీరియస్గా ఉంటాయి మ్యాటర్.
సీరియస్‌గానా? హ్మ్.
అయ్యే బాగా క్రికెట్ గేమ్ గేమే ఇంకంతే. ఆడ తర్వాత ఇక ఎవరి ఇదేం లేదు ఆడ, ఆడ కంపల్సరీ అంతే.
హ్మ్. ఎన్టీఆర్ గారు బ్యాటింగ్ బాగా చేస్తారా? బౌలింగ్ బాగా చేస్తారా?
బ్యాటింగ్ చేస్తారు, ఓపెనింగ్ వెళ్తారు.
బ్యాటింగ్. హ్మ్.
ఇంకా రాజీవ్
హ్మ్.
వాళ్ళిద్దరు ఓపెనింగ్, లేదంటే నేను తారక్ వెళ్తాం ఒక్కోసారి ఓపెనింగ్.
ఓకే.
మళ్ళీ మన అలీగారి బ్రదరు ఆ పిల్లోడు,
హ్మ్.
మేము వెళ్తాం. మ్యాక్సిమం మేము ఆడితే ఓపెనింగ్ నేనే వెళ్తా,
హ్మ్.
లేదా అంతే అట్లా ఉంటుంది కొద్ది. 2 మ్యాచ్లు అయితే ఇంకా ఆ మ్యాచ్లు అవ్వగానే రాలేము కదా, ఆ మధ్యలో డిన్నర్ బ్రేక్ ఒకటి ఉంటుంది.
అవును.
ఓకే, మళ్ళీ మ్యాచ్ కాగానే రాదు కదా, మళ్ళీ డిస్కషన్, నువ్వు ఆ క్యాచ్ పట్టలేను, అట్లా సరక ఊరకలేను, ఈ బ్యాట్ ఇట్లా కొట్టేది ఉండే, ఈ డిస్కషన్ మళ్ళీ గంట 2 గంటలు ఉంటుంది మళ్ళీ.
హ్మ్.
ఈ లోపల తెల్లారుతుంది కథం.
పక్కలో షూటింగ్?
షూటింగ్ లేకపోతేనే పెడతారు కదా, అవి ప్లాన్ చేసుకుని పెడతారు.
ఓకే. హ్మ్.
సాటర్డే పెట్టేస్తారు, సండే ఎట్లా ఉండవు కదా, అట్లా చేస్తారు.
హ్మ్. అండ్ ఫైనల్‌గా సార్, ఇన్నేళ్ల ఈ జర్నీ తరువాత నేను మారాల్సిన అంశాలు ఇయ్యి, నాకు తెలుస్తున్నాయి, మారలేకపోతున్నాను, త్వరలో మార్చుకుంటాను అనే అంశాలు ఏమన్నా మీకున్నాయా?
మనకున్న బలహీనతలు ఏముంటాయి, సిగరెట్ అట్లాంటివి అవి మందు మానేసిన అది ఓకే.
మందు తాగుతారా? ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
నేను 18 ఇయర్స్ ముందు తాగేటోడిని, 18 ఇయర్స్ మానేసిన. మళ్ళీ మొన్న 7-6 ఇయర్స్ నుంచి తాగిన, మళ్ళీ మొన్న మానేసిన.
హ్మ్.
వాళ్ళు సిగరెట్లు అయితే ఇక అది మానుకోవాలి. ఇంకా ఇది సోంబేరితనం ఉంది కదా, ఇది మా అయ్యి ఎట్లా మారదు ఇక. నేను ఒకటే అనుకున్నాం, ఎట్లున్నాం అట్లున్నాం రా నాయనా, పోనీ బండి నడవని.
హ్మ్.
సరే ఏంది ఇప్పుడు ఏడ మార్చుకుంటూ కూర్చోవాలి మనం, సరే మారదాము, ఏడ మారాలి నేను ఇప్పుడు? నాకు ఇప్పుడు మీకు సీరియల్లో చెప్పినప్పుడు నాకు మెంటల్ వస్తుంది అన్నా కదా, కోపం వస్తుంది, అది వస్తుంది, అది నేను మార్చుకోవాలి అన్నీ.
అది ఇంక మార్చుకోలేరు.
ఇప్పుడు నా కోపం ఎందుకు వస్తుంది? ఈ కొడుకులనే అబ్జర్వ్ చేయకపోతే అయిపోయింది కదా.
అవును.
నేనే వీళ్ళు ఇంతే మారనని నేను ఫిక్స్ అయిపోయాను అనుకో, నేను మారినట్టే కదా. నేను మారితే నాకు కొద్దిగా ప్రశాంతత ఉంటుంది, ఆ కొడుకులు బాగానే ఉంటారు, నాకు ఇక్కడ మెంటల్ వస్తుంది కదా.
హ్మ్.
అట్లా అది అదొకటి మార్చుకోవాలని చూస్తా. అవతల మారేదానికంటే మనం మారితే బెటర్.
సార్ ఇంతసేపు ఇంటర్వ్యూ చేశాను. అంటే మీ వెల్ విషర్‌గా అడుగుతున్నాను. అండ్ మీ అభిమానిని కూడా నేను. మీ యాక్టింగ్ అంటే చాలా ఇష్టం. ఈ ఇంటర్వ్యూ కూడా ఏరి కోరి శేఖర్ గారిని నేను ఇంటర్వ్యూ చేయాలి అని చెప్పి ఇంటర్వ్యూ కూడా నేను పెట్టించుకున్నాను. సో, నేను కాస్త చనువు తీసుకొని మిమ్మల్ని ఒక మాట అడుగుతున్నాను. ఇకపై ఇదిలా ఇలా కాకుండా ఇండస్ట్రీలో మీకు పరిచయం ఉన్న వాళ్ళ దగ్గరికెళ్ళి కొన్ని మంచి అవకాశాలు సంపాదించుకొని, అవసరమైతే వాళ్ళని అడిగి, మళ్ళీ శేఖర్ యాక్టివ్ అవుతాడు. అద్భుతమైన పాత్రలు మళ్ళీ చేస్తాడు. నేను ట్రై చేస్తాను. ఎందుకంటే మీ యాక్టింగ్ మిస్ అవుతున్నాం మేము. సో, ఒక్క మాట ఏమన్నా ఇవ్వగలరా?
నేనే లేను బా.
హ్మ్.
సరే నేను అదే నేను ఇట్లా అట్లా ఉంది అట్లనే ఉంటా అనేది ఫిక్స్ అయిపోయినాను. ఇప్పుడు నాకు సీరియల్ వచ్చినా చేసుకుంటా, మేబీ డబ్బులు తక్కువ వస్తాయి. ఇక్కడ 6 గంటల దాకా పని చేస్తే ఆడ 9 గంటల దాకా పని చేస్తే. ఇక్కడ సినిమాలలో ఏంటంటే మన పని మనం చేసుకుంటాం, వెళ్ళిపోతాం ఇదని. కానీ ఇక్కడ అట్లా లేదు, కొద్దిగా ఎక్కడో నాకు పొల్యూషన్ కనిపిస్తుంది ఇప్పుడు కొన్ని చోట్ల.
హ్మ్.
సినిమాలలో అస్సలు అట్లాంటిది ఏం నాకు కనిపించలేదు. కొన్ని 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 దగ్గర కనిపించవచ్చు, కానీ నేనైనా సరే నేను వెళ్ళి వచ్చిన చిన్న వేషమైనా మేబీ ఎప్పటికో ఇప్పుడు ఛత్రపతి లాంటి క్యారెక్టర్ మళ్ళీ పడాలంటే అట్లాంటి ఫ్రెండ్ వేషం చేసే ఏజు నాది దాటేసిన, సో అట్లాంటి ఇంపార్టెన్స్ ఉన్నది ఏదన్నా,
అందుకే సార్ మళ్ళీ మిమ్మల్ని ఇండస్ట్రీ అలా ఏముంది సార్, రీసెంట్‌గా 'త్రిబుల్ ఆర్'లో కూడా మీది చాలా మంచి క్యారెక్టర్ కదా!
అట్లాంటి ఇంపార్టెన్స్ ఉన్న క్యారెక్టర్ అట్లాంటిది ఏదన్నా పడితే చేయాలి.
హీరో పక్కనే ఉంటారు కదా! సార్ నాకు ఒక కాల్ క్లియర్ చేయండి. శేఖర్ సినిమాలు చేయడానికి రెడీగానే ఉన్నాడు. సీరియల్స్ వల్ల ఏం బిజీ అయ్యి సినిమా అవకాశాలు వద్దు అనట్లేదు. మీరే నన్ను అప్రోచ్ అవ్వట్లేదు. ఇది కరెక్టా?
నేను రెడీగానే ఉన్నా.
రెడీగానే.
నాకు నేనే చెప్పినా కదా, ఏ పని వచ్చినా చేయాలి, అది మన క్యాప్, మన ధర్మం, అది మన ప్రొఫెషన్ కదా.
హ్మ్.
నేను అది ఇదని ఏమీ ఇది లేదు. కాకపోతే సినిమాలలో ఏమైందంటే ఈ యాక్షన్ పరిగెత్తడాలు, ఈ రోప్ వర్క్లు ఇవి ఉంటాయి ఫైట్ అప్పుడు.
అవును.
సో అవి నేను ఫస్ట్ ఇవే అడుగుతున్నా, ఇవి ఉంటాయా, ఇవి ఉంటే కొద్దిగా ప్రాబ్లం.
హ్మ్.
ఎందుకంటే నేను బ్యాక్ కొద్దిగా నేను ఒకసారి పడి ఫిల్మ్ సిటీలో కొద్దిగా ప్రాబ్లం వచ్చేసింది నాకు.
హ్మ్.
సో అవి మళ్ళీ చేయలేను. ఒకవేళ నేను పరిగెడతా చేస్తా, కానీ వన్ మోర్లు కాకుండా ఉంటాయి అవి,
కష్టం.
అది అంటారు, వన్ మోర్లు కాకుండా ఉండవు. సో అట్లాంటి దానివల్ల కొద్దిగా నేను కూడా ఏదైనా మంచి క్యారెక్టర్ ఉంది ఊటీ ఇట్లాంటివి లేవంటే చేస్తా, అట్లాంటివి చేస్తున్నా.
హ్మ్.
అది అడుగుతున్నా ముందు. అట్లా కొన్ని వస్తాయి, కొన్ని పోతాయి. దీంట్లో కూడా ఏదో ఉండే మన సన్నీ డియోల్ది, మళ్ళీ నేను గోపిచంద్ గారిది కూడా, ఆయన కూడా పాపం ఎప్పుడు సినిమా తీసినా ఏదో ఒక వేషం చెప్పడానికి ట్రై చేస్తాడు. అందులో కూడా ఏదో చెప్పాను కానీ కొద్దిగా నాకు ప్రొడక్షన్ వైజ్ నాకు వర్కౌట్ కాలేదు పేమెంట్ దగ్గర.
హ్మ్. ఓకే.
ముందు నేను అడిగినా వాళ్ళు అట్లా ఇయ్యమన్నారు, సరే నేను చేయను అని చెప్పిన అదొకటి.
సరే.
ఇంకోటి ఏదో వదులుకున్నా అట్లా.
ఇంటర్వ్యూ క్లోజ్ చేసే ముందు లాస్ట్ క్వెషన్ సార్. ఫైనాన్షియల్‌గా చంద్రశేఖర్ ఎలాంటి పొజిషన్‌లో ఉన్నారు? కంఫర్ట్‌గా ఉన్నారా? ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయా?
లేదు లేదు, కంఫర్ట్గానే ఉన్నా. నాకు అంటే ఎవరిని అడగకుండా బాగానే.
అంటే మీ పిల్లల వాళ్ళ ఖర్చులు గాని ఎప్పుడన్నా
వాళ్ళందరూ బాగున్నారు. వాళ్ళ మమ్మీ జాబ్ చేస్తుంది యూఎస్లో, నా కూతురు జాబ్ చేస్తుంది. వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, నాకంటే బాగున్నారు.
మీ దగ్గరికి ఎప్పుడొస్తారు? మీ దగ్గరికి ఎప్పుడొస్తారు వాళ్ళు?
ఎప్పుడన్నా వాడు వస్తాడు, ఆమె యూఎస్లో ఉంటుంది కాబట్టి ఆమె సేమ్ నా టైప్ బాగా మొమ్మటం, వాడు కూడా మొమ్మటం.
హ్మ్.
కానీ వాడికి కొద్దిగా నేనంటే ఇష్టం.
ఇప్పుడు ఎంత ఏజు బాబు ఏజు?
ఉంటాడు 25 దాకా ఉంటాడు. బక్కగా ఉంటాడు.
హ్మ్.
ఏదైనా వేషం ఉంటే మంచిది, ఎవరన్నా మనకు తెలిసిన వాళ్ళు ఉంటే ఏదైనా మనకి దారి దొరుకుతుందేమో అని చూస్తున్నాను.
ట్రై చేస్తున్నాడా సినిమాల్లో?
చూడాలి. ట్రై ఏం చేయట్లే. వాడు ముంబైలో ట్రైనింగ్కి వెళ్ళి వచ్చిండు. ఇక్కడ ఏం వేషం పడలేదు. అంటే కొద్దిగా వాడు ఏదైనా మనమే మంచిది ఏదైనా ఉంటే ఎవరన్నా ఇవ్వగలిగితే ట్రై చేస్తున్నాం, చెప్తా వాళ్ళకి. ఎట్లా
కొడుకు కోసమైనా ఇక మీరు మారాలైతే.
మారేది ఏమి ఉండదు, మారేది ఏమి ఉండదు. మారేది ఏముంటుంది బా. ఇప్పుడు నేనేమో ఎవరికన్నా అన్యాయం చేసి దారుణాలు చేస్తుంటే మారడానికి నేను ఏం చేస్తలేను, నా మానానేది నేను ఉంటున్నా.
లేదు మీ <chuckles>
ఇవి లేవు హుషారు లెక్కలు ఇవన్నీ. Hello sir, happy birthday, happy Sunday, ఇవన్నీ ఏం లేవు. ఓ కోట్లు పెట్టి మంచి మంచి మెసేజ్లు అవి అట్లాంటివి ఏం లేవు టచ్లో అవి.
అండ్ ఫ్యూచర్లో మీరు ఏదైతే జరగాలి అనుకుంటున్నారో, మీ లైఫ్ ఎలా ఉండాలి అనుకుంటున్నారో, చాలా కంఫర్ట్ లైఫ్ లీడ్ చేయాలని, మళ్ళీ యాక్టర్గా మీరు బిజీ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And thank you for.
Thank you.